నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
NarendraModi పెద్ద ఎత్తున బుద్ధి చెప్తాం, ఊహకు అందని రీతిలో బుద్ధి చెప్తాం, భూమి అంచుల్లో ఎక్కడున్నా తీవ్రవాదుల్ని ఏరి పట్టుకొని వారి సంగతి చూస్తామంటూ ఇచ్చిన ప్రామిస్ ఇలా దేశ ప్రజల్లో ఒక ప్రశ్న వేస్తుంది. ఇంకా ఎప్పుడు, ఇంకా ఎంతసేపు, ఇంకా ఎంతకాలం, ఇంకొన్ని రోజులైతే Modi చేస్తాడా చేయలేడా అని ప్రశ్న కూడా మొదలవుతుంది. ఇప్పటికి ఇంకా అక్కడి దాకా రాలే, సమయం సందర్భం చూసుకోవాలి కదా, Modi సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు కదా అని భారతీయ సమాజం ఎదురు చూస్తుంది. సో మరి Modi వెనక్కి పోయే ప్రసక్తే లేదు. Modi వెనక్కి వెళ్తాడని అనడం లేదు, కానీ ఏ పరిస్థితులు Modi ని వెనక్కు పోకుండా చేస్తాయి కూడా, అంటే Modi పైన అనివార్యతను క్రియేట్ చేస్తుంది. పాకిస్తాన్ పైన రెస్పాండ్ చేయక తప్పనిసరి పరిస్థితిని కల్పిస్తోంది. ఇందులో మొట్టమొదటిది నేను చాలా రోజులుగా చెప్పాను, సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ స్ట్రైక్స్ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ను గణనీయంగా పెంచాయి. అంటే సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ స్ట్రైక్స్ తర్వాత ఈసారి రెస్పాన్స్ అంతకన్నా ఏమాత్రం తక్కువన్నా దేశ ప్రజలు అంగీకరించరు. ఆ మాటకొస్తే బాలాకోట్ స్ట్రైక్స్తో సమాన స్థాయిలున్నా కూడా ఎక్కడో ఒక చోట అసంతృప్తి ఉంటుంది. అందువల్ల అంతకన్నా సీరియస్ స్థాయిలో ఉండాలి అని దేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఇది మొదటి కారణం, పెరిగిన పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్. రెండు, ఇది సోషల్ మీడియా యుగం. రోజు రోజుకు మీడియా, సోషల్ మీడియా ప్రభావం పెరిగిపోతుంది. ఈ మీడియా, సోషల్ మీడియాలో భారతీయ జనతా పార్టీ దాని పరివారమే క్రియేట్ చేసిన నేషనలిస్ట్ ఇకోసిస్టమ్ ఉంది. అల్ట్రా నేషనలిస్ట్, జాతీయవాద దృక్పథం ఉండడం తప్పులేదు. అతి జాతీయవాద దృక్పథం పెద్ద ఎత్తున ఒక ఎకోసిస్టమ్ క్రియేట్ చేశారు. ప్రతి ఒక్కరిని దేశద్రోహిని, బీజేపీ వారు మాత్రమే దేశభక్తులని, Modi హయాంలోనే దేశం సురక్షితంగా ఉంటుందని, ఇంకా ఎవరు వచ్చినా దేశం నాశనం అవుతుందని ఒక ఇకోసిస్టాన్ని క్రియేట్ చేసి పెట్టారు. ఈ ఇకోసిస్టంలో ఉన్న సైన్యము ఇప్పటికీ అనేకసార్లు రెచ్చిపోతూ వచ్చారు. ఇప్పుడు ఈ రెచ్చిపోయిన సైన్యం Modi ని కూడా వదలరు. ఏమాత్రం ఆలస్యమైన చర్య, ఏమాత్రం సందేహించినా Modi, ఏమాత్రం వెనక్కు తగ్గినట్టు కనిపించినా, Modi సృష్టించిన, బీజేపీ సృష్టించిన సోషల్ మీడియా ఎకోసిస్టమ్ ఆ పార్టీకే ఇవాళ ప్రమాదకరంగా మారుతుంది. ఇది రెండవది. మూడవది, బీజేపీ హిందూ కన్సాలిడేషన్ పైన తన రాజకీయం అంతా చేస్తూ వచ్చింది. హిందువులకు ఆ సహనం నేర్పారు, హిందువులకు పిరికితనం బోధించారు, హిందువులకు భయాన్ని నేర్పారు. లేదు, ఇప్పుడు అసర్టివ్ హిందూ, పాత రోజులు కావు ఇవి. ఈ భావన ఆధారంగా బీజేపీ సైద్ధాంతిక పరివారం ఇప్పటిదాకా ఒక రాజకీయ కాన్షియస్నెస్ను క్రియేట్ చేసి పెట్టింది. సరిగ్గా ఈ తీవ్రవాద దాడుల ప్రత్యేకత ఉంది. ప్రత్యేకంగా వారి మతాస్తిత్వాన్ని అడిగి అటాక్ చేశారు. అందువల్ల ఇది క్లియర్గా ఇస్లామిస్టులు, ముస్లిం మతోన్మాదులు హిందువుల కన్నా మేము పవర్ఫుల్ అని తమ సుప్రిమసీ చూపించుకోవటానికి చేసిన ఉన్మాదపు చర్య. అందువల్ల ఆ ఇస్లామిక్ ఫండమెంటలిజానికి బుద్ధి చెప్పకపోతే హిందూ సేవియర్స్గా హిందూ కన్సాలిడేషన్ పాలిటిక్స్ నడిపిన బీజేపీ నిలబడడం అనేది అసాధ్యమవుతుంది. అందువల్ల తమ పొలిటికల్ ఉనికి రీత్యా, అందుకే చాలాసార్లు చెప్పాను, స్ట్రాటజిక్ ఆప్షనే కాదు రెస్పాండ్ కాడు, పొలిటికల్ ఆప్షన్ కూడా ఈ పార్టీకి ఉంది. నేను చెప్పడమే కాదు, బీజేపీ పార్లమెంట్ సభ్యుడు సపన్ దాస్ గుప్తా, ప్రఖ్యాత journalist, Times of India, Sunday టైమ్స్లో రాసిన వ్యాసంలో కూడా పేర్కొన్నాడు. ఇక నాలుగవది, గతానికి ఇప్పటికో తేడా ఉంది. గతంలో సర్జికల్ స్ట్రైక్ జరిగినప్పుడు, బాలాకోట్ స్ట్రైక్ జరిగినప్పుడు ప్రతిపక్షాల నుంచి అనేక రకాల అనుమానాలు వ్యక్తమయ్యాయి. దానిపైన బీజేపీ పెద్ద ఎత్తున దాడి చేసింది. అసలు బాలాకోట్ స్ట్రైక్స్ జరిగినాయా లేదా, సర్జికల్ స్ట్రైక్స్ మీరే జరిపారా లేదా, ఇలాంటి ప్రశ్నలు అనేకము బీజేపీ ఇతర పార్టీల నుంచి వ్యక్తమైంది. అవి బీజేపీకి ఆయుధాలయ్యాయి. ఈసారి ఇందుకు భిన్నంగా ప్రతిపక్షాలు ఏకోన్ముఖంగా Modi వెనకాల నిలబడతాం, కేంద్రం వెనకాల నిలబడతాం, మీరు ఏ చర్య తీసుకున్నా సమర్థిస్తాం అని వ్యాఖ్యానించారు. ఇది ప్రతిసారి రొటీన్గా చెప్పేదానికి ఈసారి టోన్ అండ్ టెనర్కు చాలా తేడా ఉంది. అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు బీజేపీ నాయకుల కన్నా గట్టిగా మాట్లాడుతున్నారు. ఇంకెప్పుడు మంచి అవకాశం వచ్చింది, ఈసారి అవకాశాన్ని చేజార్చుకోవద్దు, పాక్ అక్యుపైడ్ Kashmir ని కూడా ఆక్రమించుకోవాలి అని అసదుద్దీన్ ఓవైసీ అడుగుతున్నాడు. అసలు రాహుల్ గాంధీ ఎందుకు సందేహిస్తున్నాడు Modi, ఎందుకు వెనకాడుతున్నాడు Modi, Modi డిలే ఎందుకు చేస్తున్నాడు, ఆలస్యం ఎందుకు చేస్తున్నాడు అంటూ రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నారు. అంటే నిన్నటిదాకా బీజేపీ బ్యాటింగ్ చేస్తే ఇప్పుడు బీజేపీ ప్రత్యర్థులు బ్యాటింగ్ మొదలుపెట్టారు. సో అందువల్ల ఇవాళ ఈ కాంపిటేటివ్ ప్యాట్రియాటిజం అనేది పెద్ద ఎత్తున ముందుకొచ్చిన తర్వాత Everybody wants to prove their patriotic credentials. అందువల్ల అలాంటప్పుడు బీజేపీకి ఇంకో మార్గం ఉంటుందా? ఏమీ చేయకుండా కామ్గా ఉంటే అంగీకరిస్తారా అనేది క్వశ్చన్. సో అందువల్ల ఈసారి ఐదవది, ఇప్పటిదాకా బీజేపీ చెప్పిన రాజకీయం ఏంటి? 1960లో నెహ్రూ పాకిస్తాన్ పట్ల ఉదారంగా ఇండస్ వాటర్ ట్రీటీ చేసుకున్నాడు. ఇందిరాగాంధీ సిమ్లా ఒప్పందం ద్వారా చాలా ఉదారత్వాన్ని ప్రదర్శించింది. మన్మోహన్ సింగ్ ముంబై దాడులు జరిగిన ఉదాసీనత ప్రకటించాడు. సో ఇది ఇప్పటిదాకా బీజేపీ క్రియేట్ చేసిన పొలిటికల్ నరేటివ్. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ నరేటివ్ క్రియేట్ చేశారు, అధికారంలోకి వచ్చినప్పుడు ఈ నరేటివ్ క్రియేట్ చేశారు. పుల్వామా దాడుల తర్వాత, సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ స్ట్రైక్స్ తర్వాత ఈ నరేటివ్ను ప్రజలు కూడా నమ్మారు. అందుకే 2019లో భారీగా ప్రజలు అననుకూల పరిస్థితుల్లో కూడా అనుకూల తీర్పు చెప్పారు. ఇప్పుడు మరి Modi క్రెడెన్షియల్స్ చూపెట్టుకొని తప్పనిసరి పరిస్థితి. ఏమయ్యా మరి నువ్వు నెహ్రూ ఇందిరాగాంధీ లాగా కాదు కదా, మన్మోహన్ సింగ్ లాగా కాదు కదా, మరి Modi గా చూపెట్టాలి కానీ పవర్ అని చెప్పాల్సి వస్తుంది. కానీ Modi కి ఉన్న ఛాలెంజ్ ఏంటంటే అంతర్జాతీయంగా ఒత్తిడి పెరుగుతుంది, దీని పరిస్థితులు చేజారకుండా చూసుకోండి, ఉద్రిక్తతలు పెంచకుండా వ్యవహరించండి అంటూ విజ్ఞప్తులు వస్తున్నాయి. అందులో Modi కి చాలా సన్నిహితులైన అమెరికన్ ఎస్టాబ్లిష్మెంట్ నుంచి వస్తుంది. ఎవరైనా తిరస్కరించగలుగుతాడు Modi, కానీ అమెరికన్ ఎస్టాబ్లిష్మెంట్ నుంచి వస్తుంది. మరి ఇప్పుడు ఏమాత్రము వెనక్కి తగ్గినా Modi ఎందుకు లొంగిపోయాడు? అమెరికా ప్రెషర్స్తో లొంగిపోయాడా? ఇస్లామిక్ దేశాల ప్రెషర్స్తో లొంగిపోయాడా? ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. ఇక ఆరవది, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో Modi కి ఉన్న ఆప్షన్స్ ఏంటి? పాకిస్తాన్ ఒకవైపు కవ్విస్తోంది, అణుయుద్ధం చేస్తానంటోంది. ఇప్పటిదాకా బీజేపీ అటాక్ చేసింది, ప్రశ్నించే వారందరిపైన పాకిస్తాన్ అణ్వాయుధాలు వేస్తారని బెదిరించి ఏమీ చేయకుండా చేశారు. కానీ పాకిస్తాన్ అణ్వాయుధాలు ఉంటే మనకు లేవా, పాకిస్తాన్ బ్లాక్మెయిల్కు తల వంచుతారా అంటున్నాడు. సేమ్ బ్లాక్మెయిల్ ఇప్పుడు చేస్తుంది పాకిస్తాన్. సో అణ్వాయుధాలు రెడీగా ఉన్నాయి, సంగతి ఏంటో తేలుస్తాం అని మొదలుపెట్టారు. అందువల్ల ఇప్పుడు అణుయుద్ధం దాకా రాకుండా, పూర్తి స్థాయి యుద్ధం దాకా రాకుండా దాడి అంటూ ఏదో రూపంలో చేయాలి. ఇది Modi కి ఉన్న బ్యాలెన్సింగ్ యాక్ట్. ఎందుకంటే ఇవాళ అంత చూడండి పాకిస్తాన్ అంటున్న వారంతా రేపు నిజంగానే యుద్ధం వినాశకర పరిస్థితులు భారతదేశానికి కూడా తీసుకొస్తే అప్పుడు వాళ్ళు మళ్ళీ వారే Modi ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. ఎవరైతే ఇప్పుడు యుద్ధాన్ని కావాలని కోరుకుంటున్నారో యుద్ధం సృష్టించే బీభత్సం చూశాక మళ్ళీ వ్యతిరేకత కూడా మొదలవుతుంది. అందుకే Modi కి ఈ బ్యాలెన్స్ ఎలా చేయాలి అంటే ప్రపంచం నుంచి ఒత్తిడి వస్తుంది, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. అందువల్ల ఆ పరిస్థితి ఇది పూర్తి స్థాయిలో ఎస్కలేట్ కాకుండా బాలాకోట్ దాడుల కన్నా తగ్గకుండా కాస్తంత ఎక్కువ స్థాయిలో పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలి. ఇప్పుడు Modi కి ముందున్న సవాల్ ఇది. అందువల్ల Modi వెనక్కు తగ్గుతాడని నేను ఏమీ అనడం లేదు, తగ్గడనే నా విశ్వాసం. తగ్గటానికి వీలు లేని పరిస్థితులు ఏమున్నాయన్నదే విశ్లేషణ.